Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే recipe meal maker tomato curry. ఈ కర్రీ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి మిల్ మేకర్లని తీసుకోవాలి. ఇందులోకి నార్మల్ వాటర్ వేసుకొని 2 మినిట్స్ వరకు నాననివ్వాలి. తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అంతా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ని వేసుకోవాలి. కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడకడానికి కొన్ని నీళ్ళను పోసుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో కూడా కొన్ని వాటర్ పోసుకొని 3 to 4 minutes అట్లానే ఉంచేయాలి. తర్వాత ప్లేట్ తీసి చూస్తే టమాటాలు కొంచెం ఈ విధంగా ఉడుకుతాయి. ఇప్పుడు ప్లేట్ పైన ఉన్న వాటర్ కూడా అందులో వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు ఇందులోకి మిల్ మేకర్లను వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. మళ్ళీ దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 2-3 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకుంటే meal maker tomato curry ready అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.